హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు.
దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నా వైపు చూస్తూ చాలా మంది వినండి. ఇప్పటికే మొదటి ఆరాధనలో చెప్పాను. గత ఆదివారం యూట్యూబ్ లైవ్ రాలేదేంటి, పాస్టర్ గారికి ఏమైంది, టెక్నికల్ స్టాఫ్కి ఏమైంది అని చాలామంది ఆందోళన వెలుబుచ్చారు. ప్రభు కృపలో అందరం బాగున్నాం. మీ ప్రార్థనలకు వందనములు. అయితే గత ఆదివారం పాస్టర్స్ అప్రిషియేషన్ డే అనే సందర్భంగా వాక్య పరిచర్య నేను చేయలేదు, సంఘ బిడ్డలే మాట్లాడారు. అంటే నేను సంఘంతో మాట్లాడలేదు, సంఘమే నాతో మాట్లాడింది కాబట్టి లైవ్ లేదు. అంతకని నేను కాదు, దేవుని కృపలో అందరం బాగున్నాం. శ్రమలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, పోరాటాలు ఇవన్నీ జీవితంలో భాగం. ఏమండి, సముద్రం అన్నాక అలలు ఉంటాయి, ప్రయాణం అన్నాక మెట్టలు పల్లాలు ఉంటాయి. ఇవన్నీ అత్యంత సహజం. ప్రాకారములు పడగొట్టువాడికి ముందుగా మాకు ముందుగా పోవచ్చున్నాడు. ఆయనే సమస్తమును సరాలము చేయుచున్నాడనే విశ్వాసంతో వెళ్ళిపోతున్నాం అంతే. మరొక సంక్షిప్త సందేశంతో మీ ముందుకు వచ్చాను. దేవుడు మనతో మాట్లాడునుగాక. మనం అనేక కాలములుగా ధ్యానం చేస్తున్న హెబ్రీ పత్రికలో నేటికి పన్నెండవ అధ్యాయం ఏడో వచనం వరకు మనము ధ్యానాలు చేశాం. ఎనిమిదో వచనం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ ఎనిమిదో వచనములో ఏమని వ్రాయబడి ఉంది అంటే, కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు ఒకవేళ శిక్షలో పాలు పొందకపోతే దుర్భేజులే గాని మీరు అసలు కుమారులు కాదు అన్నాడు. నా వైపు చూస్తూ వినండి బిడ్డలారా, చాలా చిన్ని సందేశం ఇది. శిక్ష మన మీదకి వచ్చిన తర్వాత దాన్ని మనం అర్థం చేసుకోవటం చాలా అవసరం. అందరూ గుర్తుపట్టాలి, నోటితో ఒప్పుకోవలసిన మాట ఏంటంటే, శిక్ష శాపమును తప్పించడానికి, శిక్ష తీర్పు నుండి విడిపించడానికి, శిక్ష ఉగ్రత నుండి కాపాడడానికి. కానీ చాలామందికి అర్థం కాక శిక్షే తీర్పు అన్నట్లుగా, శిక్షే ఉగ్రత అన్నట్టుగా బాధపడిపోతుంటారు. ఆ తీర్పు నుండి విడిపించడానికి, ఉగ్రత నుంచి కాపాడడానికే దేవుడు శిక్షలు పంపుతూ ఉంటాడు.
ఎర్రగా కనకనలాడుతున్న నిప్పులు చంటి బిడ్డకు ఆకర్షణీయంగా కనబడతాయి. ప్రాకుతూ వెళ్ళి వాటిని పట్టుకోవాలని ఆ బిడ్డ కోరుకున్నప్పుడు తల్లి కానీ తండ్రి కానీ ఖచ్చితంగా దారి మళ్ళిస్తారు, అటు పోకుండా చూస్తారు. అయినా సాధారణ మానవ లక్షణం ఎటు వద్దంటే అటే వెళ్ళి ఆ ఆ బీజం చంటి బిడ్డల్లోనే ఉంటుంది కదా. చూసి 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 వెళ్తే పోయి దగ్గరికి పోతే ఆ నిప్పులను పట్టుకుంటే జరిగే మహాభయంకర ప్రమాదమును తప్పించడానికి ఏతే ఈపులు పెట్టి ఒకటే, అప్పుడు చేతులు చాపి కౌగిట్లో కుదురుకుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇంత దెబ్బ కొట్టావే అంటే అంత దెబ్బ తగలకుండా, ఇది సహజం. ఇశ్రాయేలు అరణ్యయాత్రలో విశ్వాస పోరాటములో వారికి వచ్చిన శ్రమలను గురించి ప్రభువు మాట్లాడుతూ, పక్షిరాజు గూడు రేపి తన రెక్కల మీద మోసినట్లుగా నేను మిమ్మల్ని మోసుకొచ్చానని చెప్పాడు. అంటే పక్షిరాజు గూడు రేపుతుంది, తన చిన్న చిన్న పిల్లలు ఆ గూట్లో ఉంటే మెత్తని ఈకలతో ఆకులతో ఒక కుషన్ లాగా తయారు చేస్తుంది వాటికి. మనకు ఖరీదైనటువంటి పరుపు మీద ఉన్నంత సౌభాగ్యం ఆ పిల్లలకి కల్పిస్తుంది అది. ఆ కంఫర్ట్లో ఉన్నంతసేపు అవి ఎగురుటకు నేర్చుకోవు. తల్లే బయటికి వెళ్ళి మేత తీసుకొచ్చి పెడుతూ ఉంటే తిని you are so good mom, love you so much అని అక్కడే ఉంటాయి. ఇలా ఎంతకాలం అమ్మ మీరు కూడా ఎదగాలి, ఎగరాలి, ఆహారమును సంపాదించుకునేది మన పక్షి జాతి లక్షణం బిడ్డ. పైపొచ్చు మనం పక్షిరాజులం, మనమే వేటాడి సంపాదించుకోవాలని చెప్తే crazy mom, I don't want come out. అప్పుడు ఏం చేస్తుందంటే ఇన్ని చెప్పినా వినకపోతే ఆ మెత్తని కుషన్ లాంటి ఈకలు, ఆ గడ్డి, ఆకులన్నీ పీకి పడేస్తే అన్ని ముళ్ళకంప గుచ్చుకుంటూ ఉంటాయి, హాహాకారాలు చేస్తాయి. అమ్మా గుచ్చుకుంటున్నాయి, మరి రండి బయటికి వెళ్దాం, ఇక్కడ ఉంటే గుచ్చుకుంటే చచ్చిపోతాం అంటే రెక్కల మీదకి వస్తాయి. అప్పుడు అలా ఎత్తుకెళ్ళి ఒక ఎత్తైన చోటుకి వెళ్ళి అక్కడ తప్పని రెక్కలు మూసేస్తుందంట. అయ్యా శూన్యంలో పడిపోయి ప్రాణాపాయ పరిస్థితుల్లో దిక్కుతోచక రెక్కలు కొట్టుకుంటూ ఉంటే మెల్లిగా కట్టం వస్తుంది. కానీ కాసేపటి కలిసిపోయి చచ్చిపోయే మూమెంట్లో మళ్ళీ వాటి కిందకు వచ్చి రెక్కల మీద మూసి కొంచెం రిలాక్స్ అయ్యాక మళ్ళీ రెక్కలు మూసేసి కొన్ని రోజులకి అమ్మ లేచేపటికి రోడ్డెక్కి పొలమని వెళ్ళి మంచి ఆహారం సంపా తల్లి స్థాయికి వచ్చేస్తాయి. అంటే వాటిని తన స్థాయికి తేవాలంటే ఉన్న కంఫర్ట్స్ తీసేయాలి, లేదా గూట్లోంచి బయటికి రావు.
ఒకవేళ నాకేమన్నా నేను చచ్చిపోతే ఇవి చచ్చిపోతాయిగా. ఇవి చావకుండా పది కాలాలు నాలాగే బతకాలంటే ఎగర నేర్పాలి, ఆహారము తెచ్చుకోవడం నేర్పాలి, వేట నేర్పాలి, బ్రతక నేర్పాలి. ఇదంతా నేర్పాలంటే కొంచెం శిక్ష రావాలి. ముళ్ళు గుచ్చుతుంటే, అల్లాడిపోతుంటే ఏం కాదులే పర్లేదులే రా అని పెద్ద ఏం కొంపలంటుకు పోలేదు, it's okay అని ఇలా రావాలి. ఆ తాత్కాలిక ఘడియలో ఆ క్షణానికి పిల్లలకి, మేము చిన్నప్పుడు అమ్మ చాలా మంచిగా ఉండేది, ఇప్పుడు కర్కశంగా తయారైంది, ప్రేమను కోల్పోయింది, కఠినాత్మురాలైపోయింది, కసాయిగా మారిపోయింది అని ఈ పిల్లలన్నీ ఒకదానికొకటి చెప్పుకొని ఏడుత్తి. కానీ కొన్ని రోజులకే తల్లి స్థాయిలో ఆహారమును సంపాదించడానికి వచ్చిన తర్వాత మమ్మీ అలా చేసి ఉండకపోతే ఆ రోజున హల్లెలూయా, ఈ రోజు నాకు ఎలాంటి అద్భుతమైన జీవరాశి దొరికేది కాదని సంతోషపడతాయి. ఇదంతా చెప్పడంలో ఉన్న ఉద్దేశం శిక్ష శాపమును, తీర్పును, ఉగ్రతను తప్పించడానికి, కాపాడడానికి తప్ప బాధించడానికి కాదు. ఆ క్షణికమైన బాధ శ్రేష్టముగా మనం బాగుపడటానికి తప్ప ఇంకేమీ కాదనేది ప్రాథమికంగా మనం నేర్చుకోవలసిన పాఠం. ఒకవేళ ఇదంతా ఒక ఎత్తు, నా వల్ల కాదు, నేను ఒప్పుకోను, కుదరదు అని ఎవడైనా శిక్షలో పాలు పొందకపోతే వాడిలో సాతాను బీజం ఉన్నట్లు, శత్రువు బీజం ఉన్నట్లు, క్షయమైన బీజం ఉన్నట్లు, పాత పులిసిన పిండిన బీజం ఉన్నట్లు లెక్కల్లో. If anybody is not willing for the punishment process, they doesn't carry the seed of the Almighty. సర్వశక్తి గల దేవుని బీజం విత్తనం వారిలో లేదు. వాళ్ళకి క్షయమైపోయే బీజం ఉంది, లౌకిక విత్తనమే ఉంది. ఫెయిత్లో కూడా చాలాసార్లు మేము అనేక సంవత్సరాలుగా అనేక మంది యవనస్తులను ప్రోత్సహిస్తూ సేవకు తర్ఫీదిస్తూ పంపుతూ ఉంటాం. ఒకసారి బహు నమ్మకముగా పనిచేస్తున్న ఒక యవ్వన పరిచారకుడు ఫుల్ టైం మినిస్ట్రీకి సమర్పించుకొని వచ్చిన వాడు ఒక తప్పు చేశాడు. ఖచ్చితంగా తప్పే. తప్పు చేసినప్పుడు నేను పిలిచి తీవ్రముగా ప్రశ్నించినప్పుడు పశ్చాత్తాపంతో కానీ, మార్పుతో కానీ, రియలైజేషన్తో కానీ ఆన్సర్ రా, కాస్త పెడసరంగా జవాబు వచ్చింది. లాగిపెట్టి గోమి కొట్టాను. చేసిన పనికి మాలి పని కాక మళ్ళీ ఒప్పుకోకుండా కప్పుకునే పనికి మళ్ళీ కవరింగ్ నాకోటి తేస్తూ రక్తం గో మీద పెట్టి అదే చివరి రోజు కథం. చచ్చిపోతే ఎక్కడ చచ్చిపోతానని రూతమ్మ కన్నా గట్టిగా చెప్పినోడు ఓర్ప కన్నా స్పీడ్కి వెళ్ళిపోయాడు. ప్రాణమే పోవాలి, నిన్ను ఎడబాయను అని వాగ్దానం చేసిన పెద్ద మనిషి ఓర్ప కన్నా స్పీడ్కి వెళ్ళిపోయాడు, తుపాకీ గుండు దొరకకుండా.
బాగా అంతరంగికులందరికీ కూడా చెప్పిన సమాచారం నన్ను గోమి కొడిచాడు. వాళ్ళు నన్ను అడిగారు, నేను చెప్పాను వాడు నా కుమారుడు చాలా సత్యవంతుడు, అబద్ధం వాడు, వాడు చెప్పింది కరెక్టే అన్నాను. హల్లెలూయా. కానీ వాడు చెప్పింది సత్యమే కానీ ఇంకో సత్యం చెప్పలేదు అన్నాను. అదేంటి సార్ అంటే, వాడిని కొట్టినటువంటి వాడు దుర్మార్గుడు, ప్రేమ గలవాడు కాదు, వాడు ఒక శాడిస్టు, అది కూడా చెప్పాల్సింది కదా అన్నాను. అయ్యి భలేవారండి బాబు, అలా మరి అలా అటని బాబు, మీరు మీ అమ్మకి తెలియదా, మరి ఎందుకు అడుగుతున్నా పనికి మళ్ళీ ప్రశ్న? ఆడు నీకు చెప్పాడు, నువ్వు వచ్చి నన్ను అడిగాడు, వాడు నీకు తల తెలియ, నేనేంటి తెలీదా, నా సాక్ష్యం తెలీదా, నా సమర్పణ తెలీదా, నా చేతులతో వండి పెట్టి పెంచలేదా పిల్లల్ని, బలహీనలు పడి నా చేతులతో కలిపి తినిపించి పెంచలేదా, భుజాన మోయలేదా ఒక్కొక్కడిని, ఎటుపోయి నీ తలకాయ జ్ఞాపకాలు మొత్తం నాశనం అయిపోయినాయి, పనికి మళ్ళీ చైనా పని కొనుక్కున్నావా, మొత్తం మెమరీ కార్డులంతా నాశనం అయిపోయినట్టుంది నీకు. ఇన్నేండ్లు భుజాన మోసిన వాళ్ళ చేతులతో వండి పెట్టిన వారు కలిపి తినిపించిన వారు ఈరోజు కోపం వాయించావంటే ఎందుకు? అడేం చేశాడని చెప్పాడా? అసలు అడిగావా నువ్వు? నీకన్నా పది రకాలుగా ఆడే కరెక్ట్, కొద్దో గొప్ప పరిచయం చేశాడు కొంతకాలం అన్నా. నువ్వు ఆదివారం వచ్చి అంతర్ధానం అయిపోయి మహాభక్తుడా, ఏమిటి పాపిష్టి ప్రశ్న నువ్వును? మరి ఇంతకాలం చేశాడు, ఆసక్తి ఉంది, నమ్మకత్వం ఉంది, విధేయత ఉంది, కానీ దేవుని బీజము లోపల లేదు, తట్టుకోలేడాడు. ఈ మధ్యకాలంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేస్తున్న వంగడములు అనగా విత్తనములు అన్నీ చీడ పీడను తట్టుకునే ఒక కొత్త వంగడము సృష్టించాం. ఇది టార్గెటే. అది తట్టుకునేవాడు కావాలి, నిలబడేవాడు కావాలి. పొద్దుగూకుల పొగుడుతా ఉంటే పలానా బ్రదర్ గారు చాలా మంచి సహోదరులండి, వారు ఎంతో సహకారులండి, అయ్యో ఫిలిప్పీ పత్రికలో క్లెమెంతు ఎలాగో వీరు అలాగే అని చెబితే సొక్క గుండెలు తెగిపోయినా సరే ఉత్సాహంగా పరిచర్లో ఉంటాడు. ఒక్కరోజు కానీ కసురుకున్నామో అదే చివరి దినం. మళ్ళీ పరదేశంలో ఒకవేళ కలుసుకుంటే కలుసుకోవడం, లేకపోతే లేదు. ఇంకా ఎవడో మనకి అయిపోయింది ఆ రోజే లాస్ట్. ఎవడాడో దుర్బీజుడు. శిక్షను యాక్సెప్ట్ చేయకపోతే, దిద్దుబాటును ప్రేమించకపోతే, అసలు నా మందిరానికి రమ్మన్నవాడెవడు, నిబంధన నోట వచించమని చెప్పిన వాడెవడు? నీకు దిద్దుబాటు అసహ్యం కదా, కరెక్షన్ యాక్సెప్ట్ చేయవు నువ్వు. ఎట్ట చేసినా సరే నువ్వు కాబట్టి చేసేవన్నాల, నువ్వు సూపర్ అనాలి.
ఎంతసేపు పొగిడితే దేవునికి స్తోత్రం, మంచిది. మరి పెడితే తిన్నావుగా, కొడితే పడాలిగా. శాస్త్రమందు లోకంలో పెట్టేవాడు కొట్టినా తప్పులేదని, పెట్టేవాడికైనా కొట్టే హక్కు లేదు. ఇది చట్టం. ఇప్పుడు పాశ్చాత్య దేశాలలో తల్లిదండ్రులకు పిల్లలను కొట్టే హక్కు లేదు. చిన్న చిన్న పిల్లలు, ఇంతింత పిల్లలు ఇంతింత పిల్లలు స్కూల్కి వెళ్తే టీచర్ వాళ్ళకి చెప్తారు, అక్కడ చట్టంలో భాగం అది రూల్స్. మమ్మీ అయినా డాడీ అయినా కొట్టడానికి వీల్లేదు. They have no rights at all. They cannot beat you. ఒకవేళ నిన్ను ఇంట్లో ఎప్పుడైనా అమ్మగారు నాన్నగారు కొడితే నాకు చెప్పు, వాళ్ళ సంగతి నేను చెప్తాను, పోలీసులకు ఫోన్ చేసి కంప్లైంట్ పెట్టాను. ఆరు సంవత్సరాల బాలిక వాళ్ళ అమ్మ కొట్టిందని టీచర్కి చెప్తే టీచర్ పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు వచ్చే తల్లిని తీసుకెళ్ళి జైలు పెట్టేశారు వారం రోజులు. హ్యూమన్ రైట్స్ వయలేషన్, మొత్తం వయలేషన్, నువ్వు నాశనం అయిపోయావు, మొత్తం చట్టం అతిక్రమించేసావు, పిల్లల హక్కులు హరించేసావు. అయ్యో చెడ్డ పనులు చేస్తుంటే చెడ్డ మాటలు మాట్లాడిన పిల్లలు సరి చేసుకుని కబుర్లు కొట్టు. You cannot beat her. పిల్లలకి ఏం అలవాటు? తల్లికైనా తండ్రికైనా నా మీద అధికారం లేదు. ఇదే ఇదే చట్టం, ఇదే ఉపదేశం, ఇదే బోధ. ఎన్ని నాశనాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని దుర్మార్గాలు అన్నీ జరిగిపోతున్నాయి. ఒకప్పుడు పాతిక ముప్పై ఏళ్ళు వస్తే కానీ కనీసపు అవగాహన రాని సంగతులు ఎన్నో పదేళ్ల పిల్లలకి పుష్కలంగా. అదో చదువు అంట, అసలు ఎడ్యుకేట్ చేయటం అంటేనే అదంట, చట్టములపై అవగాహన కల్పించడం అంటేనే పిల్లలకి అమ్మ బాబు మీద కేసులు పెట్టడం నేర్పించడం అంట. ఓ నీ చదువు మండిపోయినట్టు తయారయ్యారు అసలు. పిల్లలకి ఏమనిపిస్తుంది? అదే కరెక్ట్ అనిపిస్తుందా? మాట్లాడు అంకుల్, మీరు ఎప్పుడు టీచర్ల పక్షంగా పేరెంట్స్ పక్షంగా మాట్లాడతారు, మా తరఫున రా అంటే పోనీ ఆ కూడా పెడదాం ఒక రోజున. శిక్ష కుదరదు, నేను ఒప్పుకోను అంటే అలా అసలు కుమారులు కాదు, దుర్బీజులు, దుష్టుని బీజము కలిగిన వారు. వాడి లోపల సెటానిక్ సీడ్ ఉందన్నమాట. వామ్మో, అది ఎంత డేంజరస్ పిల్లవాడు. నుయ్యాలు కాదు రేపైనా అది పెరిగి పెద్ద వృక్షం అయిపోయి మర్రి ఓడల్లాగా వేలుకొని బలపడిపోయి నిన్నే మింగేసే రకం.
తాటి చెట్టు మొవ్వలో మర్రి విత్తనం పడిందిట. ఏంటి ఇక్కడికి వచ్చామని అడిగితే, మహా తాటి చెట్టు నువ్వు ఆకాశాన్ని భూమికొన్నావు, నేను ఇంత విత్తనం పెద్ద లెక్కే ఉంది అని పొగిడైతే తెంగరోడు సర్లే ఉండమన్నాడంట. ఎవరో తాటి చెట్టు. రేపొద్దున అడిగితే, అన్న నిన్నే కదా వచ్చానన్న, అలసిపోయి తుఫాను కొట్టుకొచ్చాను, క్షమించి కనికరించి అన్న, నువ్వు తప్ప ఎవడో దిక్కు, నువ్వే కదా వృక్షాలకి మహావృక్షం, తాళవృక్షం, తనున్న వృక్షం, బేభత్సం అంటే సర్లే ఉండా అని మూడు రోజులు చిన్న మొలకొచ్చిందంట. నేను మెల్లికి సెటిల్ అయిపోతున్నాం ఏంటంటే, చిన్న లేత మొక్కన్నా అలాగన్నా న్యాయం ఉందా? అలాగలా కొంతకాలానికి ఆ దారి వెళ్ళిపోయి ఇక్కడ తాటి చెట్టు ఉండాలి కదా అని చూస్తే లేదంట. చుట్టూ మర్రి ఊళ్ళు పెరిగిపోయింది, లోపల దాక్కుని పోయినట్టుగా అయిపోయింది, అది కనపట్లేదు. ఇప్పుడు ఇది ఆక్రమించేసింది. ఆ బీజం లోపల ఉంటే ఎలాగైతే రేపైనా డేంజరే. ఇప్పుడు ఏంటి పరిష్కారం ఏంటి? నాగలితో బాగా దున్ని ఆ విత్తనం పెల్లగించి పారేసేవాడు ఒకడు కావాలి. ఇప్పుడు ఆడే శత్రువు అంటే ఆడి మీదే కేసులు పెడుతుంది, ఎడదచ్చేది. ఇప్పుడు మంచి భూమే, సారవంతమైన నేలమే, మంచి విత్తనమే చేతులుగా ఆల్రెడీ కొన్ని పాత విత్తనాలు ఉన్నాయిగా. వ్యవసాయ ఆరంభం ఏమిటి? ఒక జల్లు పడాలి, నాగలి దున్నాలి, లోపల లోపల మెల్లి మెల్లిగా సెటిల్ అయిపోతుందని వేళ్లతో పాటు పెల్లగించి బయటకు వచ్చేయాలి, ఎండిపోవాలి, అప్పుడు కొత్త విత్తనాలు వేసుకోవాలి. ఆ ఎట్టగా తెచ్చి పైన వేసేస్తే అయ్యేమో దుష్ట బీజాలు, ఇయేమో సస్యరక్షణ చర్యలు చేపడితే తప్ప క్షేమముగా బతకని అభివృద్ధి చేసిన వంగడములు. ఏం చెప్తారు బాధ. నువ్వు పనిష్మెంట్ని యాక్సెప్ట్ చేయట్లేదా, రిసీవ్ చేసుకోవట్లేదా, రెబెలియన్ స్పిరిట్ వచ్చేస్తుందా, నీ కోపం వచ్చేస్తుంది, నేను ఒప్పుకొని అంటున్నావా? నీ లోపల ఏ నెంబర్గా శైతానికి సీడ్ హే. ఇకంతే. సాతాను బీజమున్నది నీలో, క్షయ బీజము కలిగిన వాడివి, దుష్టుని బీజము నీలో, నువ్వు దుర్బీజుడివే కానీ దేవుని కుమారుడు కాదు. తేటగా ఉన్న స్టేట్మెంట్ ఏమిటి? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతున్నారు, పాలు పొందడంలో మీరు దుర్బీజులే కానీ కుమారులు కాదు. కుమారుడు అయితే వారసుడివి అన్నమాట. ఎంత బాగుంటుందో సౌండ్, హల్లెలూయా. కుమారుడు అయితే వారసుడివి. గలతీ పత్రిక చెవులు అమృతం పోసినట్టుంది. కానీ హెబ్రీ పత్రిక కుమారుడు అయితే శిక్ష పొందాలి. I'm sorry. మొన్న ఒకడు అంటాడు, పౌలు గారు ఏదో ఫ్రస్ట్రేషన్ రాసేసి ఉంటాడు వచ్చిన అన్నాడు. అమ్మ సైతానా, ఇలా దొరికేవేట్రా?
ఇందులో ఏ వచనము మనుషుని ఇచ్చిన బట్టి పుట్టలేదు, దేవుని ఆత్మ ద్వారా పలకబడిన మాటలనే వాక్యం చెబుతుంది. హల్లెలూయా. మనుషుల భావోద్వేగాల అనుసరణగా వచ్చిన వచనాలు కాదు ఇవి. అసలు మనుషుల భావంతో ఉద్వేగంతో సంబంధం లేకుండా దేవుని వశములో వారు ఉండి దేవుడు చెప్పిన మాటలు రాశారంతే. దేవునికి స్తోత్రం కలుగునగాక. శిక్షలో పాలు పొందుతారా? శిక్షలో తిరుగుబాటు చేస్తారా? సౌండ్ తగ్గింది మరి, వాళ్ళు ఎవరో వాళ్ళే చెప్తున్నారు. నేను ఎవరన్నా ఏమన్నా అన్నానా? వాళ్ళ మౌనమే మేము ఫలానా అని చెప్తుంటే నేనేం చేసేది? శిక్షలో పాలు పొందని యెడల మీరు దుర్బీజులే గాని కుమారులు కాదు. సంఖ్య పదహారులో కోరహు దాతాను అబీరాములు ఉన్నారా? తిరుగుబాటు చేశారా? అటుకాదురా తప్పురా అని చెప్పాడు పెద్ద ఆయన ఎవరో మోషే గారు. అయినా సరే లాయ్ అన్నాడు. రెండు వందల యాభై మందిని పోగేసి జెండాలు పట్టుకొని మోషే డౌన్ డౌన్ ముర్తాబాద్ హమ్కా మోకా మిల్నా చాహియే అని వాళ్ళు గొడవ కూడా చేస్తుంటే, తప్పురా అదేంట్రా, దేవుడు ఆల్రెడీ మిమ్మల్ని యాజకత్వంలోకి చేర్చుకున్నాడు, నాయకత్వం కూడా కొడతారేంట్రా, తప్పురా అంటే ఏంట ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎవరు ఈడు మోషేని. ఇశ్రాయేలు సర్వ సమాజంలో ప్రతివాడు పరిశుద్ధుడే. పరిశుద్ధ పరిచిందే మోషే కదా. ఎందుకని దేవుడు ఏం చెప్పాడు? మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని ఇశ్రాయేలు సమాజాన్ని పరిశుద్ధపరచండి. ఆయన ఒక చిన్న జోక్ చెప్తాను మీకు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బాబు, సంవత్సరం రెండు సంవత్సరాలు బాబు, కొంచెం మాటలు వస్తున్నాయి. వాళ్ళు చక్కగా స్నానం చేయించి ఇంట్లోకి తీసుకొచ్చి బట్టలు తొడుగుదాం అని అంటే వాడు సీరియస్గా ఉండదు తెలుసా, నువ్వు బయటికి వెళ్ళు అన్నాడు. ఏమంటే బట్టలు వేసుకోవాలి నేను అన్నాడు. ఓ నీకు స్నానం చేయించినోడు ఎవడరా? ఆడికి మాటలు వచ్చినాయి, ఇక మూమెంట్ అలాగ ఉంది. ఆడికి శుభ్రంగా స్నానం చేయించి తుడిచి ఇంట్లో తీసుకొస్తే అర్జెంట్ నువ్వు బయటికి వెళ్ళాడు, ఏమంటే బట్టలు వేసుకోవాలి నేను. ఆడికి ఏం చెప్పాలా, నవ్వాలా? ఇప్పుడు ఆడికి ఎంత తెలివి ఉన్నట్టు, ఆడి తెలివితేటలకు మురిసిపోదామా? ఆడు అన్నాడు కానీ చెప్పాడు గదిలో బాలేసి తలుపులేసుకుని బయటికి వెళ్ళిపోదామా? సేమ్ ఇలాగ ఉంది Christianity. Mister Korah and team, already మీరు యాజకత్వంలో ఉన్నారు నాన్న, మహిమగల సేవలు, పైగా మీరు కహాతు వంశం మీది, మీరు మందసం మోయవలసిన, మీకు చిన్న చితక ప్రాధాన్యత కాదు. అసలు యెహోవా నిబంధన మందసం మీరు కదిలితేనే యోర్దాను చీలిపోద్ది, యెరికో పడిపోద్ది, బేబచ్చోరు అని చెప్తారు. అయినా సరే మాకు కుదరదా బాయ్, ఇంత చేశాక మోషే అంటాడు, సర్లే మాట్లాడుకుందాం రండి చర్చి కాడికి రండి అన్నాడు. అసలు ఆయన ఏం మాట్లాడాలా? నలుగురు పెద్ద మనుషులు పంపించి గోపురం మంచి తీసి ఉండకుండా అని చెప్పి సరిపోద్ది అసలు. కానీ అక్కడికి దిగి వచ్చేదో వీళ్ళు వీళ్ళు కార్మిక సంఘాల్లాగా ఆయన యాజమాన్యంలాగా రాజీకి చర్చలకి ఒప్పుకొని సర్లే రండి మాట్లాడదామంటే, మేము నీవు పిలిస్తే రావాల్సిన పని లేదు, నీతో చర్చలు మాకు అవసరం లేదు, మేమే ఓ ఓ అని అన్నారు. ఇంకా బాబు ఇంకేటి చేయగలడు? ఒరే మా అందరికి వచ్చినట్టుగా మా ఊరు సావుతే అసలు నేను సేవకుని కాదురా అన్నాడు. అయిపోయింది కూటం. అసలు అలంత పెద్ద రేంజి ఎప్పుడైనా మాట్లాడతాడైనా? పేరే సాత్వికుడు. అంతకుముందే వాళ్ళిద్దరు సాగిలపడ్డాడు. అయినా సరే మా అందరికి వచ్చిన స్వామి నీకు మామూలు సావు వస్తే అసలు నన్ను దేవుడు సేవకు పిలవలేదురా అన్నాడు. ఈ మాట పూర్తవ క్రితమే వాళ్ళు నుంచున్న చోటే భూమి నెరవేర్చింది, బ్యాచి బ్యాచి దిగిపోయింది, మళ్ళీ భూమి కలిసిపోయింది. అక్కడ క్రాక్ ఫిల్ చేసిన, ప్లాస్టరింగ్ చేసిన, టేప్ అంటించిన ఆనవాళ్ళు కూడా లేదు, మొత్తం వెళ్ళిపోయారు. నేనేమన్నానంటే దేవుని బిడ్డలారా, దుష్టుని బీజం ఉంటే ఇకంతే. మేఘం కింద నడిచావు, రెక్కల మీద మోయబడవు, మన్నావు తిన్నావు, బండ్లో ఉంది, లోపల బీజం ఉండిపోయింది నీకు. శిక్షలో పాలు పొందలేని బీజం, అప్పగించుకోలేని బీజం, దిద్దుబాటును కోరుకోలేని బీజం. నువ్వు పొగిడితే మెచ్చుకుంటాడు, పది మంది పని ఒక్కడే చేస్తాడు. ఏమన్నా కోపడ్డావో పది మందిని చెడగొట్టి పారిపోతాడు. ఇప్పుడు తల్లి అన్నవాడు, తండ్రి అన్నవాడు, పాస్టర్ అన్నవాడు ఆడిని కాపాడుకోవటం ఎందుకంటే ఆడిని కాపాడుకుంటే ఆడు పది మందిని కాపాడుతాడు, ఆడిని తీసేస్తే పది మందిని అట్టుకుపోతాడు అని చెప్పేసి పద్దాకి ఈ ఏడిపోయాక ఎవడైనా ఏగలేక చిరాకు వచ్చా కుదరదు అన్నాడు అనుకో, అదే ఆఖరి రోజు. ఎందుకంటే గంతకు తగ్గ బొంతలు ఇంకొంటాయి ఎక్కడో రెడీగా, ఇబ్బంది ఏం లేదు. రోడ్డు మీద నుంచి కేకేసేవారు బోడి ముందర ఇబ్బంది ఏముంది. ఈ రోజున దేవుని వాక్యాన్ని మంచిగా ఆలోచన చేయండి. నువ్వు దుర్బీజుడవా లేక దైవ బీజము కలిగిన కుమారుడివా? యోహాను మొదటి పత్రిక ఐదు పద్దెనిమిదిలో ఏమన్నాడు? దేవుని మూలముగా పుట్టినవాడు. ఆ దేవుని మూలంగా పుడితే, దేవుని బీజం ఉంటే, ఆ లోపల అది ఉంటే ఆ క్వాలిటీ, ఆ నేచర్ అది వస్తుంది. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో పరిశుద్ధ పరచువానికి పరిశుద్ధ పరచబడువానికి ఒకటే లెక్క అని పెట్టి కుమారుడిని యేసుక్రీస్తుని కూడా శ్రమల ద్వారానే సంపూర్ణం చేశాడు. ఆయనకు కూడా అదే స్కేల్ రా, మనకి ఇంకా మారదని చెప్పాడు.
ఆయన నా కుమారుడు, ఏకైక కుమారుడు, మహాపరిశుద్ధుడు, ఆయనకేంట్రా ఎవడరా మాట్లాడేది, నాన్న నువ్వు వచ్చే లోపలికి అని దేవుడు కాదనేది అసలు. కానీ ఆయనను కూడా శ్రమల ద్వారానే సంపూర్ణం చేసి మీకు కూడా ఇదే స్కీమ్ రా, జాగ్రత్తగా ఉండని చెప్తే ఆ నేను ఒప్పను నేను ఒప్పనంటే మరి ఆ బీజం అంటే ఒప్పవు. నేను బోధపడుతుంది ఏంటి? హల్లెలూయా.